మన లవ్లీ లావణ్య గారు ఇన్స్టాగ్రామ్ ఫేమ్. సో ఈరోజు మన ఇంటర్వ్యూలో ఉన్నారు. చాలా విశేషాలు అయితే మాట్లాడదాం. హాయ్, హలో, నమస్తే,
హాయ్, నమస్తే.
నమస్తే. హాయ్.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
బాగానే ఉన్నా.
హే లవ్లీ లావణ్య, ఎలా ఉన్నావు?
హ్మ్. బాగున్నాను.
Cute cute, so sweet of యూరా. నేను చూస్తే నాకు ఆనందంగా ఉంది తెలుసా నిజంగా.
ఏ ఏ
అంటే వీడియోలలో చూసిన దానికంటే లైవ్లో కూడా ప్యూర్ సోల్ కదా.
హ్మ్. హ్మ్.
అవును.
సీరియస్లీ చెప్పండి.
ఆ! మంచి
యా, సో మేడంని ఇంట్రడ్యూస్ చేయలేదు కదా, మేడం వాళ్ళ సిస్టర్ అనమాట. మీరు కూడా ఒక్కసారి మీ అందమైన పేరు?
<chuckles> బిందు.
Bindu.
ఆ!
Okay, dot Bindu.
హ్మ్.
Yeah, so Bindu గారు అనమాట వాళ్ళ సిస్టరు. కొన్ని తను కన్వే చేస్తారు, కొన్ని తిను చెప్తారనమాట. Yeah, so nice dress selection. ఎవరు కొనిచ్చారు డ్రెస్సు?
నేను కొనుక్కున్నా.
నువ్వే కొనుక్కున్నా? ఒక్కదాన్ని షాపింగ్ వెళ్ళిపోతావా?
ఆ! వేరే అక్కుంది.
వేరే అక్క వెళ్ళారా? సో జనరల్గా మీ అక్కను అడుగుదాం చాలా విషయాలు ఈరోజు, సరేనా?
హుహు.
ఎనీవేస్ వచ్చినందుకు thank you so much.
Thank you.
Yeah, so madam చెప్పండి, జనరల్గా ప్రాపర్ ఎక్కడ తనది?
వైజాగ్.
వైజాగ్.
హ్మ్. వైజాగ్ దగ్గర చిన్న పల్లెటూరు.
సో ఏ ఊరు?
అది Narsipatnam.
Next.
Narsipatnam.
ఆ!
ఓకే, వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
అందరూ చనిపోయారు రీసెంట్‌గా. ఏం చేయరు. ఊర్లో పని చేసేటారు. ఇప్పుడైతే ఎవరు లేరు తనకి. ఒక తమ్ముడు ఉన్నాడంతే.
ఓకే, ఒక తమ్ముడు ఉన్నాడు.
హ్మ్.
ఆయన ఎక్కడ ఉంటారు?
ఊర్లో కాకినాడలో ఉంటాడు. హ్మ్.
కాకినాడలో ఉంటాడా? అంటే తను అంటే తినలాగే ఉంటాడా, తను నార్మల్గానే ఉంటాడు?
నార్మల్ ఉంటాడు తను.
ఓకే, సో నార్మల్గానే ఉంటాడు, ఆయన పని ఆయన చేసుకుంటాడు అనమాట.
ఆయన వర్క్ చేసుకుంటాడు తను.
సో మరి తిను ఎలా హైదరాబాద్లో ఉండడం ఎలా వచ్చింది ఇక్కడికి?
తన ఇట్లా నేను చెప్పిన ఇట్లా ఇక్కడ ఉంది గాని రా, అక్కడ ఒక్కడిదానివి ఏముంటావు, అమ్మ చనిపోయింది కదా! ఎవరు లేరు కదా చూసేటోళ్ళు. సరే ఇక్కడ రా అని చెప్పిన. ఇట్లా ఓల్డ్ ఏజ్ హోమ్‌లో చేస్తారు.
అప్పుడు మీ ఆయన ఒప్పుకున్నారా?
హ్మ్. ఒప్పుకున్నారు. ఎందుకు ఒప్పుకోరు?
<laughs> ఓకే,
ఇట్లాంటి వాళ్ళనే కదా ఫస్ట్ మనం దగ్గర తీసుకునేది. ఒప్పుకున్నారు.
తీసుకునేది ఒప్పుకున్నారా?
హ్మ్. ఒప్పుకున్నారు.
ఓకే, సో మీ అక్క చెల్లియా?
అక్క.
అక్క.
ఆ!
ఓకే, మీ అక్క గురించి చెప్పాలంటే అంటే చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగింది, ఒక 10 years అయింది ఇక్కడికి వచ్చిందని అన్నారు కదా.
హ్మ్.
జనరల్గా చాలామంది ఏంటంటే మనకెందుకులే అని చెప్పేసి మనం ఎక్కడ చూసుకుంటాము అని అసలు పట్టించుకోరు, ఇంకా వాళ్ళ వల్ల మనకు ఉపయోగం ఏంటి అని చాలా రకాలుగా మాట్లాడుకుంటారు, మనం సొసైటీలో చూస్తుంటాము.
హ్మ్. హ్మ్.
సో అలాంటివి మీరేమైనా విన్నారా మీ చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం కానీ, ఎందుకు ఉంచుకుంటున్నారు తనని అలాగా ఏమైనా?
హ్మ్. చాలా వాళ్ళు అంటారు. ఎంతోమంది అంటారు గానీ, మనం అన్నదే సపోర్ట్ చేయాలి కదా ఆళ్ళకి. ఎంతోమంది మొరుగుతా ఉంటారు. సో, ఆళ్ళన్నీ పట్టించుకుంటే తిన లైఫ్ పోతది. తినక ఎవ్వరు లేరు. సో, తమ్ముడనగా తమ్ముడు పట్టించుకోడు. సో, తిన హోమ్ కేర్ సర్వీస్‌లో ఉండి తిన అక్కడ ఉంటది. మా దగ్గర ఉంటది. ఇట్లా.
ఓకే, అంటే మీరు హోమ్ కేర్ సర్వీస్ నడుపుతున్నారా?
హ్మ్. అవును.
ఎక్కడ?
నాగోల్.
ఓ సూపర్. అయితే ఎంతమంది ఉంటారు మీ దగ్గర?
ఆ! ఉంటారు ఒక 50 మెంబర్స్ అట్లా ఉంటారు.
అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారా, సేమ్ ఇలాంటి వాళ్ళు?
ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు. సో, ఇంటికి పంపుతాం. హ్మ్.
ఓకే, సో ఇలాంటి వాళ్ళు
వర్కర్స్‌ని ఇంటికి పంపుతాం. ఓల్డ్ ఏజ్ హోమ్‌కి ఉంటారు అట్లా.
ఉంటారనమాట.
హ్మ్.
Super super. So నీకు బాగా నీ లైఫ్లో ఎవరిష్టం చెప్పు?
Daddy, mummy.
Daddy, mummy అనమాట.
హ్మ్.
సో అంటే అంత చిన్నప్పుడు నాన్న పోయారు, రీసెంట్గా మదర్ పోయిందని విన్నాను కదా.
హ్మ్.
సో మీ పేరెంట్స్ గురించి చెప్పాలంటే ఏం చెప్తావు? వాళ్ళు చాలా ప్రేమగా చూసుకున్నారు కదా.
ప్రేమగా చూసుకున్నారు. సడెన్‌గా పోయారు.
సడన్గా పోయారు. అప్పుడు ఏమనిపించింది అంటే I mean బాధ అనిపించింది.
బాధ అనిపిస్తుంది.
సో హైదరాబాద్ ఎలా వచ్చావు? ఆ ప్రాసెస్ ఎలా జరిగింది?
అంటే పని ద్వారా వచ్చాను.
ఓకే.
హ్మ్.
సో అంటే ఎందుకు రావాలనిపించింది హైదరాబాద్? అంటే వైజాగ్ వదిలేసి పుట్టి పెరిగిందంత అక్కడ కదా.
అంటే పుట్టి పెరిగింది అక్కడే కానీ అమ్మ, డాడీ గుర్తుకొస్తారు.
ఓకే, అందుకని
ఇప్పుడెవరు లేరు కదా!
హ్మ్.
హైదరాబాద్ రావాలనుకున్నావు.
హ్మ్.
ఎక్కడ ఉండాలనుకున్నావు మరి వచ్చి?
బతకాలంటే హైదరాబాద్ రావాలి.
ఓకే. సో మరి ఇక్కడికి వచ్చి ఏం చేద్దాం అనుకున్నావు?
హ్మ్. పని చేద్దాం అనుకుంటున్నాను.
ఓల్డ్.
ఓకే, అంటే తను ఏం చెప్తున్నారా నాకు కన్వే చేస్తారా?
అదే బతకాలంటే హైదరాబాద్ రావాలి కదా! ఇట్లా వర్క్ చేసుకున్నందుకి ఇట్లా ఓల్డ్ ఏజ్ హోమ్‌కొచ్చినా అని అంటుంది.
అంటే ఏం వర్క్ చేస్తుంటారు తను?
ఇట్లా ముసలి వాళ్ళు ఉంటారు కదా! సో, చేతగానోళ్ళు ఉంటారు కదా!
ముసలోళ్ళు.
సో, వాళ్ళకి డైపర్ చేయడం, మెడిసిన్ ఇవ్వడం, ఫుడ్డు, స్నానం అన్నీ.
అన్నీ.
ఓ టూ గుడ్ అసలు.
హ్మ్. బీపీ చెక్ చేస్తది.
అంటే ఆహా, ఓల్డ్ ఏజ్ హోమ్లో తిని కూడా చేస్తుంది అనమాట వర్క్ లాగే.
హ్మ్. ఆ! హ్మ్. చేస్తది.
అంటే దానికి ఏమైనా పేయింగ్ ఉంటుందా, అలా ఏమి ఉండదా?
ఏం లేదు, బానే ఉంటది.
అంటే పేయింగ్ అమౌంట్ ఏమైనా ఇస్తారా?
ఆ! అమౌంటు ఇస్తాం.
ఇస్తారా?
హ్మ్.
ఓకే.
తీసుకుంటది.
సో అలా వర్క్ చేద్దామని వచ్చావా?
హ్మ్.
ఓకే. సో ఇలా హైదరాబాద్ వచ్చావు. సో తర్వాత అక్కలు పరిచయం అయ్యారా?
హ్మ్.
ముందే తెలుసు కదా,
ముందే.
ము ము ముందు నుంచి మధ్యలో కలిసిపోయింది.
ముందు నుంచి. ఇన్స్టాగ్రామ్ ఎందుకని మరి ప్రైవేట్లో పెట్టావు, ఎందుకు పబ్లిక్లో లేదు?
కొన్ని రోజులు ఉంచాను. తర్వాత తీసేసాను.
ఓకే. సో మరి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయాలని తనకి ఎలా ఇంట్రెస్ట్ వచ్చిందండి?
ఫస్ట్ నుంచి ఇష్టం తనకి.
ఓకే.
అంటే ఇట్లా మామూలు <smacks lips> movies అది పెట్టుకోని కదా! సాంగ్స్ అవి అట్లా అట్లా చేస్తా ఉంటది ఇంట్లో. సో, తనకి ఇట్లా అనేది ఒక అకౌంటు అంటే ఒక అక్క హోమ్ కేర్‌లో ఉన్న అక్క ఇట్లా పెట్టింది. చెయ్యి ఇట్లా టైమ్ పాస్‌కి అట్లా అయితది కదా! అని. ఇట్లా మేము కూడా ఎంకరేజ్ చేస్తా ఉంటాం. చెయ్యి ఏం కాదు మంచిగా చేస్తావు కదా! అని. ఇంకా అట్లా అట్లా కంటిన్యూ అయింది తనది.
ఓకే.
తన లైఫ్ అట్లా.
మరి అంటే హెయిర్ స్టైల్ కానీ మేకప్, తనకి స్టైలింగ్ మీద చాలా అంటే అపియరెన్స్ ఉందనుకుంటా, అది ఇంట్రెస్ట్ కూడా ఉందనుకుంటా.
చాలా.
ఎలా అది?
బా ఇష్టం. తనకిష్టం ఏదన్నా ఒక్కటి ఏదన్నా చూసిందంటే అది ఎంబటే ఏసుకోవాలి.
ఓకే.
ఏదన్నా బట్టలైనా కానీ, జుట్టైనా కానీ ఏదన్నా. మినిమమ్ 2 అవర్స్ తీసుకుంటారు రెడీ అవ్వడానికి. 2 అవర్స్ పక్కా.
ఓకే.
హ్మ్. 2 అవర్స్ పక్కా తీసుకుంటారు రెడీ అవ్వడానికి.
ఓకే. ఇప్పుడు ఏదైనా నచ్చిందంటే అది కొనాల్సిందేనా ఖచ్చితంగా?
ఆ! కొనుక్కుంటది.
ఎలా?
హ్మ్.
ఇట్లాగే ఇంకా ఉంటది కదా! వర్క్ చేస్తది కదా! అమౌంట్ తీసుకొని కొనుక్కుంటది. హ్మ్.
కొనుక్కుంటా అంతేనా?
అంతే.
బా స్టైలు.
యాస్. మరి ఎలా ఇవన్నీ అంటే ఎలా అంటే ఇప్పుడు నేనున్నాను జనరల్ నిజం చెప్తున్నా, జస్ట్ డ్రెస్ వేసుకుంటాం, లైట్ లిప్స్టిక్, I mean అంటే సన్ స్క్రీన్ ఏదో ఒకటి పెట్టేసుకొని హెయిర్ వేసేసుకుంటాం.
<laughs> ఆ! అంతే. హ్మ్.
ఇంక ఇంతకంటే రెడీ అవ్వాలన్నా అబ్బా రెడీ అవ్వాలా యాస్ట్కి వచ్చేస్తుంది నిజంగా మనకి డైలీ.
హ్మ్. యాస్టొస్తది. నిజంగా.
కానీ తన రీల్స్లో చూసినా కానీ లేదంటే జనరల్గా ఇక్కడ చూసినా కానీ అంత ఇంట్రెస్ట్ ఎలా డే బై డే?
నాకిష్టం చిన్నప్పటి నుంచి.
ప్రతి డే రీల్ చేసినా చేయకపోయినా కంటిన్యూ రెడీ అయితే బంద్ చేయదు. పక్కా రెడీ అవుతది తను.
ఓకే. ఓకే. టెంపుల్స్కి వెళ్తావా ఎప్పుడైనా?
హ్మ్.
వెళ్తావా? డివోషనలేనా బాగా?
ఆ! పోతది.
ఓకే. సో మరి ఇవన్నీ కాస్ట్యూమ్స్, బట్టలు, చైన్స్ చాలా మంచి సెలెక్షన్ చేస్తున్నావు కదా, ఇవన్నీ ఎన్ని ఉన్నాయి నీ దగ్గర? ఎన్ని డబ్బులు పెట్టుకుంటావు? ఎంతవరకు బడ్జెట్ పెట్టుకుంటావు?
తక్కువ.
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 హ్మ్.
తక్కువ అంటే
అంటే నచ్చిందంటే కొంటాను. నచ్చలేదంటే వేరే చేస్తాను.
ఏదన్నా నచ్చిందంటే కొంటదంట, లేకపోతే లేదా.
లేదంట.
హ్మ్.
ఓకే. ఎన్ని డ్రెస్సెస్ ఉంటాయి నీ దగ్గర మొత్తం?
అంటే 30 జతలు.
4 30.
30.
ఓ 30 డ్రెస్లా?
ఆ!
అమ్మో, నా దగ్గర కూడా లేవు నిజంగా.
<laughs>